24 రోజుల పాటు ఇంగ్లీషు ఎట్లా నేర్చుకోవాలనేది కోచింగ్ ఇచ్చినటువంటి పావోలు రాజు గారికి MBVK తరఫున ఘనమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, తల వంచి శిరస్సు వంచి. ఎందుకంటే మేము ఎంత బిల్డింగు కట్టినా కూడా డెడికేషన్తో వచ్చి సేవ చేయాలని చెప్పిన వ్యక్తులు అరుదుగా ఉంటారు. రాజుగారు అన్నారు, అసలు ఒక పైసా తీసుకోకూడదు, ఫ్రీగా కోచింగ్ ఇద్దాము అని అన్నారు. కింద సంవత్సరం అట్లాగే ఇచ్చాం. ఈసారి కొద్దిగా చేంజ్ చేసింది ఏంటంటే, కొద్దిగా ఏసీకి అది కొంత ఖర్చు అవుతుంది కదా, అట్లాగే రెస్పాన్సిబిలిటీ కూడా ఫిక్స్ చేయటం బెటరు. సార్ కొద్దిగా అనుమతించండి, మేము 300 రూపాయల చొప్పున తీసుకుంటామని అడిగాం వారిని. ఒప్పుకుంటారని అనుకోలే. సరే అయితే పీస్ఫుల్గా ప్రొజెక్టర్ మీద చెప్పటం, ఓ చక్కటి అట్మాస్ఫియర్ ఉండాలనే ఉద్దేశంతో అట్లా చేయటం జరిగింది. అది చాలా లిటిల్ అమౌంటే బయట కోచింగులతో చూసుకుంటే. రాజుగారు ఇంగ్లీష్లో ఎంత నాలెడ్జ్ ఉందంటే ఆయనకి, ఆయన బుక్స్ రాశారు. ఇంగ్లీషు ఈజీ లెర్నింగ్ ఇంగ్లీష్ అనే పేరుతో 3 గంటల్లోనూ దాని సారాంశాన్ని మోటివేషన్ అన్నారు కదా, దాన్ని చెప్పగలరు. రోజంతా చెప్పమన్నా చెప్పగలరు. మేము ఎక్కడన్నా స్కూల్ ఎంపీ చేస్తామండి, ఓ రోజు చెబుదామా, లేకపోతే 2 రోజులు సెలవు వచ్చినప్పుడు ఏమైనా చెప్దాం పెడదామా ఇక్కడ అంటే, మీరు దేనికి గంట అయినా 3 గంటలైనా రోజైనా 2 రోజులైనా దానికి అనుగుణంగా నేను సిలబస్ తయారు చేసుకొచ్చి చెప్తానన్నారు. అట్లా అంత ఎక్స్పర్టైజేషన్ నుండి బయట ఏదన్నా ఈవినింగ్ ఒక గంట సేపు కనుక కోచింగ్ పెట్టుకుంటే కొన్ని వేల రూపాయలు వస్తాయి. అటువంటిది సమాజానికి సేవ చేయాలని చెప్పిన ఆయన ముందుకు రావటం, ఇంకా చెప్పాలంటే వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక మెమోరియల్ ట్రస్టు, ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టి కొన్ని సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా వచ్చినాయి వారు ఇచ్చిన కోచింగ్తో. అది సంతృప్తి పడక MB Vignana Kendram కూడా అనేక బహుముఖ కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి ఇక్కడ కూడా మనం సర్వీస్ అందించాలని వారంతరకు వారు ఫోన్ చేసి నేను ఈ సమ్మర్లో మీకు కోచింగ్ ఇస్తానని చెప్పి అన్నారు. ఎవరు చెప్తారు అట్లా? అందుకని రాజుగారికి మేము సమాజానికి సేవ చేసినందుకు ఎంతో ఘనమైనటువంటి ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం మనందరి తరపున. అట్లాగే పిఎస్ఆర్ చౌదరి గారు కూడా గెస్ట్గా పిలిచాం. వారు ఉపాధ్యాయ రంగంలో చాలా సంవత్సరాలు బోధించారు ఇంగ్లీషు. వారు చెప్పిన దాంట్లో నాకు పాయింట్ బాగా నచ్చింది అనిపించింది. అసలు దీని యొక్క సార్థకత ఎప్పుడు అని అన్నప్పుడు నాకు మీ ముందు ఒక టార్గెట్ పెడదాం అనిపించింది. ఒక 6 నెలలు పెట్టుకుందామా, సంవత్సరం పెట్టుకుందామా? ఆ సంవత్సరం అయిన తర్వాత మీ బ్యాచ్ని పిలిస్తే మీరు అందరు రావాలి ఇక్కడికి వచ్చి మేము ఇంగ్లీషు నేర్చుకున్నాం, మేము ఉన్న పరిస్థితి నుంచి డెవలప్ చేసాం, ఫియర్ పోయింది, కొన్ని జనరల్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయినా మాట్లాడటం, ఇతర భాషల వాళ్ళతో మాట్లాడటం, అవన్నీ కూడా మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, మేము మాట్లాడగలుగుతున్నాం అనేది మీరు ఆ రకంగా చెప్పినప్పుడు నిజంగా రాజుగారు ఎంత శ్రమించి ఈ కోచింగ్ ఇచ్చారో దాని సార్థకత అవుతుంది. పెట్టుకుందాం 1 year target, ఖచ్చితంగా 1 year target పెట్టి ఆ రకంగా మళ్ళీ గెట్ టుగెదర్ అవుదాం. గురుదక్షిణ ఏదో డబ్బు రూపేణా వస్తువుల రూపేణా ఇస్తారు, మనం నేర్చుకున్నామనే గురుదక్షిణ ఇచ్చినా చాలు వారికి, అంత సాటిస్ఫై అవుతారు. అసలు వాళ్ళ రోజుల్లో ఎట్లా ఉందంటే డబ్బులు ఇవ్వటం కంటే కూడా టైం ఇవ్వటం డబ్బుల కంటే విలువైందిగా తయారైపోయింది వాళ్ళ. అసలు రోజు మార్నింగ్ ఇక్కడ మన క్లాసు ప్రిపేర్ అవ్వాలంటే ఆయన అశోక్ నగర్ నుంచి మరి లేచి అన్ని పనులు పూర్తి చేసుకుని వచ్చి మళ్ళీ ఇటు నుంచి ఆఫీస్కి వెళ్ళాలి. ఎంత సమయం ఇచ్చారంటే దాన్ని ఆ డబ్బుతో పోల్చలేమేమో అసలు. ఆ రకంగా సర్వీస్ చేశారు. అట్లాగే చౌదరి గారు అసలు మీకు చెప్పాల్సిన డ్రిల్లింగ్ అంటామే, ఆ డ్రిల్లింగ్ LSRW అని చెప్పని అన్నారు కదా, దాన్ని ప్రాక్టీస్ చేయాలి. వారు చౌదరి గారు మంచి పాయింట్ చెప్పారు. హిందూ పేపర్లో ఫ్రైడే సండే ట్యాబ్లెట్స్ కానీ ఆ స్పెషల్స్ కానీ ఖచ్చితంగా చదవండి అన్నారు. అట్లా రోజు ఒక అరగంట సేపు BBC వార్తలు కానీ ఇంగ్లీషు వార్తలు కానీ ఏదో ఒక ఛానల్లో కరెక్ట్గా వినండి. రోజు ఒక గంట టైము ఇంగ్లీష్కి ఆ ఇంటం కాకుండా ఇంకో గంట టైం వెచ్చించాలనుకుంటే డెఫినెట్గా నూరు నూరు నూరే కొద్దీ మనకి సారం దిగుతుందంటారే. అట్లా ఖచ్చితంగా మీ మైండ్లోకి ఇంగ్లీషు కొన్ని పదాలు తడుముకోకుండా వచ్చేస్తాయి. కాబట్టి ఆ రకంగా మీరు డ్రిల్లింగ్ చేయాలి. 1 year తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మనం మీట్ అవుదాం. చౌదరి గారు చక్కటి సలహాలు ఇచ్చారు, వారికి ధన్యవాదాలు. వారి సర్వీస్ని కూడా ఉపయోగించుకుంటాం MBVKకి. అట్లాగే ఇంకొక అంశం చెప్తాను నేను. సమాజాన్ని కూడా అధ్యయనం చేయాలి. విజ్ఞాన కేంద్రం అంటే సమాజం ఎట్లా ఉంది, ప్రపంచం, దేశం చుట్టూ సమాజంలో ఆర్థిక అంశాలు కానీ సామాజిక అంశాలు కానీ ఎట్లా ఉన్నాయనేది అధ్యయనం చేయటం కూడా ఓ ముఖ్యమైనటువంటి అంశం. అటువంటి అధ్యయనం చేయకపోతే ఏమవుతుందంటే మనం నూతిలో కప్పలాగా ఉండిపోతాం. అందుకని విశాల ప్రపంచాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు కూడా మనకి ఇంగ్లీష్ యొక్క అవసరం ఏంటనేది అప్పుడు కూడా అర్థమవుతుంది మనకి. MB Vignana Kendram అనేక కార్యక్రమాలు కండక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా నీతివంతమైన అంశాలు, మోరల్స్, సమాజంలో కొన్ని విలువలు, ఇవన్నీ కూడా అనేక మీటింగుల ద్వారా మనం వ్యక్తం చేస్తూ ఉంటాం. యాక్టివిటీస్ కూడా చాలా చేస్తూ ఉంటాం. మన సమ్మర్లో ఒక పక్కన ఇంగ్లీష్ ఇక్కడ జరుగుతూ ఉంది, రెండో పక్కన పిల్లలకి మార్నింగ్ ఏమో చిత్రలేఖనం కోచింగ్ పెట్టాం, ఈవినింగు డ్యాన్స్ నేర్పటం అనేది పెట్టాం.
చిత్రలేఖనం 20 రోజుల పాటు నేర్చుకున్న వాళ్ళు అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు మొన్న 18వ తారీఖు. అట్లాగే పిల్లలు 100 మంది డ్యాన్స్ నేర్చుకుని వాళ్ళు పెర్ఫార్మెన్స్లు ఇచ్చారు. పిల్లలు 100 మంది వస్తే తల్లిదండ్రులు ఇంకో 100 మంది వచ్చారు. MB Vignana Kendram మేము ఎంతో సంతృప్తి చెందాం. అట్లా MB Vignana Kendram చాలా అంశాల మీద బాలలను ఎంకరేజ్ చేయడానికి బాలోత్సవాలు జరుపుతున్నాం. అట్లాగే మహిళల ఈక్వాలిటీ కోసం మేము ఒక చిత్రలేఖనం పోటీ పెట్టాం. పురుషులకి మహిళలకి మధ్య ఉన్న వివక్షతలు ఏంటంటే 34 అంశాలు తేలినాయి మేము ఇచ్చినాయి. దాని మీద చిత్రలేఖనం ఏమంటే 500 మంది పిల్లలు వేశారండి. అంటే మనం ఒక మంచి అంశాన్ని ప్రొజెక్ట్ చేస్తే పిల్లలు దాన్ని ప్రాక్టీస్ చేస్తారు. ఆ రకంగా ఈ సమాజంలో విలువలు తగ్గిపోతున్నాయి. డబ్బు సంపాదనే ప్రధానం, ఎట్లా సంపాదించిన పర్లా, డబ్బున్నాడే ఆధిపత్యం వహించే ధోరణి వచ్చింది. ఇంకా చెప్పాలంటే మొన్నే ఎన్నికలు జరిగినాయి కాబట్టి ఆ విషయం కూడా ప్రస్తావించుకోవాలి. భారతదేశం గొప్ప ప్రజాస్వామిక దేశం, ప్రపంచంలో పెద్ద జనాభా కలిగిన దేశంగా ఇప్పుడు మనం 2 నుంచి ఫస్ట్లోకి వచ్చేసాం. మనం ఏటిలో ఫస్ట్లో ఉన్నామంటే ప్రపంచ ఇండెక్స్ తీయండి మీరు, పేదరికంలో భారతదేశం మొదటి స్థానంలో ఉంటుంది, జనాభా ఎక్కువ కూడా కదా. నిరుద్యోగంలో భారతదేశం మొదటి స్థానంలో ఉంటుంది. అదేవిధంగా కుల వివక్షతలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. పత్రికా స్వాతంత్రం లేకుండా ఉండటంలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. ఆకలిలో మొదటి స్థానంలో ఉన్నాం. సంతోషంలో చివరి స్థానంలో ఉన్నాం. ప్రపంచంలో సంతోషంగా ఉన్న దేశాలు ఏంటని ఒక సర్వే చేశారు, చివరి స్థానంలో 144వ స్థానంలో ఉన్నాం. ఇటువంటి రుగ్మతలన్నీ మన సమాజంలో చాలా ఉన్నాయి. భారతదేశంలో హిమాలయ పర్వతాలు పుట్టిన గంగా, సింధు, యమున నదులు ఉన్నాయి. మన దక్షిణ కోస్తాలో కావేరి, కృష్ణా, పెన్న, గోదావరి నదులు ఉన్నాయి. 40 కోట్ల ఎకరాల భూమి ఉంది. బ్రహ్మాండమైన మానవ వనరులు ఉన్నాయి, యువత ఉన్నారు. కానీ భారతదేశంలో పేదరికం, భారతదేశంలో నిరుద్యోగం. అందుకని ఈ సమాజాన్ని మార్చకుండా మనం వ్యక్తిగతంగా ఏదో ముందుకెళ్ళిపోతాం అనుకోవటం కష్టం. ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, మీలో చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు, మీ అందరికీ ఏ ఉద్యోగాలు వస్తాయి? నాకు అనిపిస్తుంది ఈ మధ్య ఒక కొత్త మాట వచ్చింది, గిగా వర్కర్స్ అని. అంతకుముందు లేదండి అది. ఈ క్యాపిటలిజం బాగా పెరిగిపోయిన తర్వాత పూర్తి జీతాలు ఇవ్వకుండా స్వల్పమైన జీతాలతో పనిచేయించుకోవడానికి వచ్చిన విధానం గిగా వర్కర్స్ అంటే. అంటే ఇది కొరియర్ సర్వీసులు, జొమాటో, స్విగ్గీ, అట్లా గంట పనులు, 2 గంటల పనులు, ప్రాజెక్టు వర్కులాగా ముక్కలు ముక్కలు చేసే పనులు ఇవి ఉన్నాయి తప్ప టెక్నాలజీ ఎంతో పెరిగింది. మానవుడు చంద్రమండలానికి కూడా వెళ్ళగలుగుతున్నాడు. మనం కూడా చంద్రయాన్ పంపించాం. అన్ని సౌకర్యాలు ఉన్నాయి భారతదేశంలో. భూమి ఉంది, సమశీతోష్ణ వాతావరణం ఉంది, మానవ వనరులు ఉన్నాయి, బ్రహ్మాండమైన నదులు ఉన్నాయి. కానీ భారతదేశంలో అత్యంత పేదరికం ఉంది.
అందుకని ఏమిటి దీనికి కారణం అన్నప్పుడు ప్రకృతి వనరులన్నీ కూడా సారు గుర్తు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. బ్రిటిష్ వాళ్ళు పోయారు, బిలియనీర్స్ వచ్చారు. అంటే మరో స్వాతంత్రం కోసం పోరాటం చేయాలి. స్వాతంత్రం సంపూర్ణంగా రాలా మనకి. రాజకీయ స్వాతంత్రం వచ్చింది తప్ప ఆర్థిక స్వాతంత్రం రాలా. అందుకని భద్రతతో కూడిన ఉద్యోగాలు లేకుండా గిగా వర్కర్స్ అనేటువంటి పద్ధతిలో ఈ నెంబర్ పెరిగిపోతుంది. అది అంటే ఇక చాలీ చాలని జీతాలు, ఇక వాడు ఎప్పుడూ ఆ కుటుంబం యొక్క ఆర్థిక అవసరాలు తీర్చుకునేదానికి ఎప్పుడూ పనిచేసుకుంటే వెళ్తానే ఉండాలి. చికాగోలో కార్మిక వర్గం 8 గంటల పని కోసం వీరోచితమైన పోరాటం చేశారు. అదే మేడే అంటే. మేడే అంటే ఎవరిదో కాదు, మన వర్కర్స్ పనిచేసే వాళ్ళందరిదే మేడేనే. 8 గంటల పని. ఇవాళ 12 గంటలు చేస్తున్నారా, 14 గంటలు చేస్తున్నారా? మీ కుటుంబాల్లోనే మీరు పరిశీలన చేయండి. గంటల తరబడి చేయాల్సి వస్తుంది. చేసినా కూడా ధరలు పెరిగిపోతున్నాయి, అన్కంట్రోలబుల్గా పెరిగిపోతున్నాయి. ఆ విధంగా సమాజం అంతా కూడా పతనావస్థలో ఉంది. మళ్ళీ దాంట్లోంచి ఒక నూతన వెలుగు రావాలి, నూతన మార్పు రావాలి అనేది MB Vignana Kendram యొక్క లక్ష్యం. ఎన్నికల్లో మన సీట్లు ఏమి ఇచ్చినాయి రాజకీయ పార్టీల సంగతి నేను ఎత్తను. ఏ పార్టీ వాళ్ళైనా ఎవరెవరికి ఎమ్మెల్యేకి ఎంపీకి సీట్కి ఎట్లా పోస్టులు ఇచ్చారు, ఎట్లా టికెట్లు ఇచ్చారు. ఎమ్మెల్యేకి అయితే 25 కోట్ల నుంచి 50 కోట్లు ఖర్చు పెట్టేదాన్ని నీకు శక్తి ఉందా టికెట్ ఇవ్వటం. ఎంపీకి అయితే 100 కోట్లు ఖర్చు చేయగలిగిన వాళ్ళే టికెట్లు ఇవ్వటం. గుంటూరు పార్లమెంట్ సభ్యుడికి 5,700 కోట్ల రూపాయలు ఉందనంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. వాళ్ళు ఎందుకు చట్టసభల్లోకి? వాళ్ళకు అనుకూలమైన చట్టాలు చేసుకోవటానికా, మన ప్రజలకు అనుకూలమైన చట్టాలు చేయటానికా? వాళ్ళు చేయగలుగుతారా? 5,700 కోట్ల తర్వాత ఓటుకు 2,000 3,000 పంచిన తర్వాత వాళ్ళు మనకు అనుకూలమైన విధానాలు తీసుకొస్తారా? ఇవే సమాజంలో తెలుసుకోవాల్సిన అంశాలు. అశేష ప్రజానీకం ఉన్నాం మనం. మన ప్రజానీకం అంతా కూడా ఆ చైతన్యం అయితే మనం కొత్త సమాజాన్ని సాధించుకోవచ్చు, ఆకలి దప్పులు లేని సమాజాన్ని సాధించుకోవచ్చు, మనిషిని మనిషిగా చూసే సమాజాన్ని సాధించుకోవచ్చు. సమాజం అంతా మెరుగవకుండా మనం ఒక్కళ్ళే మెరుగు కాలేం, కొద్ది మంది అవుతారేమో. అందుకని సమాజాన్నే రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ కర్తవ్యం మీరు కూడా చేపట్టినప్పుడు, ఎంతో కొంత చేపట్టినప్పుడు, రాజుగారులాగా 10 మందికి సహాయం చేయాలనేది కనుక చేపట్టినప్పుడు అప్పుడు సమాజం మారుతుంది తప్ప నేనేమి చేయను, ఏదో అద్భుతం రావాలని చెప్పనంటే అది అవదు. ఆ రకంగా MB Vignana Kendram కొన్ని నైతిక విలువలు అవన్నీ కూడా నేర్పుతూ ఉంటుంది. ఇక దాంతోపాటు మేము కంప్యూటర్ సెక్షన్ పెట్టాం, అది నేర్చుకోవచ్చు, కంప్యూటర్ ఎక్స్టెండెడ్ ఎడ్యుకేషన్ అది. అదేవిధంగా బాలోత్సవాలు నడుపుతున్నాం. మహిళల కుట్టు శిక్షణ ఉదయం సాయంత్రం కూడా కుట్టు శిక్షణలు పెట్టాం. బ్యూటీషియన్ అనే కోర్సు ఒకటి పెట్టాం. నాగరికత పెరిగింది కాబట్టి దాని ద్వారా కూడా కొంత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సాధించుకోవచ్చు అని. అట్లాగే స్పోకెన్ ఇంగ్లీషు, మ్యాథ్స్ కోచింగు, చిత్రలేఖనం కోచింగు ఇటువంటి అనేకం కండక్ట్ చేస్తూ ఇంకా వైద్య శిబిరాలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాలు మీరు కూడా తోడ్పడితేనే రాజుగారులాగా నిస్వార్థంగా పనిచేసే వాళ్ళకు ఒక ఉత్తేజం, ఉత్సాహం వస్తుంది. MBVKలో మేము చెప్పింది సమాజానికి ఈ రకంగా ఉపయోగపడుతుంది. మీరు నేర్చుకోవడమే కాదు, సమాజానికి తోడ్పడుతున్నారు అనేటువంటి భావన ఏర్పడుతుంది. కానీ అట్లాగే MBVK కార్యక్రమాలు కూడా మీకు సమాచారం వాట్సాప్లో పంపిస్తాం. ఇంకా కొన్నిటికి ఆధారకండి. మనం పరిపూర్ణమైన మానవుడిగా అభివృద్ధి అవుతాం. సమాజం గురించి మనం తెలిసినప్పుడు సమాజంలో మనం ఎట్టుండాలో కూడా మనకు తెలుస్తుంది. ఆ విధంగా మీరు చైతన్యవంతంగా మరి ముందుకు రావాలని చెప్పి కోరుతూ, ఏమైనా ఈ స్పోకెన్ ఇంగ్లీషు రెండో సంవత్సరం పెట్టాం సమ్మర్లో. ఇంకా వారి సేవల్లో వారు చాలా ఆఫర్ ఇచ్చారు. నేను ఉద్యోగం సెలవు పెట్టైనా వస్తానన్నారు. ఇంకా మేము వాటిని అరేంజ్ చేస్తాం భవిష్యత్తులో. మాతృభాషలో బాగా గ్రిప్ వస్తే ఇంగ్లీష్ నేర్చుకోవడం కూడా సులభమవుతుందని చాలామంది అధ్యయనం చేసిన వాళ్ళు చెబుతూ ఉన్నారు. MBVK ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలని, 1 ఇయర్ టార్గెట్లో మీరు మంచి ఫలితాలు సాధించాలని, సమాజాన్ని కూడా సేవ చేయాలని కోరుతూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు.